థియేటర్‌లో పెద్ద స్క్రీన్ మీద మనకు నచ్చిన సినిమా ఏదైనా చూస్తుంటే ఉంటది, మామూలుగా ఉండదు. అదే మనకు నచ్చిన దేవాలయంలో ఆ దేవుడు గురించి, హిస్టరీ గురించి ప్రొజెక్టర్ వేసి అదే దేవాలయం గోడ మీద ప్రొజెక్ట్ చేస్తుంటే ఉంటది, మామూలుగా ఉండదు. అండ్ నేను కూడా అదే ఫీల్‌లో ఉన్నా అనమాట. ఆల్రెడీ మన ఛానల్‌లో లాంగ్ వీడియో నేను ఇది చేశాను. దీనికి సంబంధించిన వీడియో ఎక్కడ ఇది, ఆహ్, ఏమేం ప్రొజెక్ట్ చేస్తున్నారు ఇక్కడ అనేది నేను లాంగ్ వీడియో చేశాను. కావాలంటే ఒకసారి వెళ్ళి చూడండి. బట్ దేవాలయానికి సంబంధించిన హిస్టరీ కానీ, పురాణాలు కానీ, దానికి సంబంధించినవన్నీ కూడా గోడ మీద ప్రొజెక్ట్ చేసి ఏదో మనం వేరే ప్రపంచంలోకి వెళ్ళాము అన్న ఫీల్‌ని కలిగిస్తుందనమాట. ఇది ఎక్కడో కాదు, కాశీలోనే. ఈవినింగ్ టైం కాశీ ఉంటుంది. చాలా అద్భుతంగా ఉంటుంది. మీరు ఒకసారి ఎప్పుడైనా కాశీకి వెళ్ళారు అంటే ఈవినింగ్ టైం ఒకసారి బయటకొచ్చి కాశీని దర్శించుకున్నాము అంటే చాలు, ఇంకా లైఫ్‌లో ఇంకేం అవసరం లేదేమో అనిపిస్తది మరి. ఇంతకీ సబ్స్క్రైబ్ చేసుకున్నారా?